ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం నీళ్లతో చేసే ఉపాయం. చిన్న మంత్రం ఉంది. మీరు ఈ మంత్రాన్ని అలాగే ఈ ఉపాయాన్ని శనివారం నాడు మీ ఇంట్లో చేసినట్లయితే లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. ధనవంతులు అవ్వడానికి ధనద్వారాలు తెరుచుకుంటాయి. చాలా చాలా తేలికైన ఉపాయం. ఎలా చేయాలో చెప్తాను. మీరు నీళ్ళని శనివారం రోజు మీ ఇంట్లో చల్లాలి. చల్లడం వల్ల లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది, ధనద్వారాలు తెరుచుకుంటాయి, ధనవంతులు అవుతారు. చాలా తేలికైన అతి తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది సెంట్. ఇది జాస్మిన్ సెంట్ అంటారు, మల్లె నూనె అంటారు. ఇవి మనకి పూజా వస్తువులు అమ్మే షాపుల్లో పూజల పర్పస్లో మనకు అమ్ముతూ ఉంటారు. ఇది రెగ్యులర్గా వాడేవారికి తెలుస్తుంది. ఇది పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది, తీసుకోండి. మీరు ఈ ఉపాయాన్ని ఎప్పుడైనా అంటే ఏ సమయంలో చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఒక్క బాటిల్ మీ ఇంట్లో పెట్టుకోండి. దీంతో అనేక రకాల ఉపాయాలు చాలా చాలా ఉన్నాయి. ముందు ముందు కూడా మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని శనివారం నాడు ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల మధ్యలో చేయాలి, లేదా సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో చేయాలి. అంటే ఈ ఉపాయాన్ని శనివారం నాడు మాత్రమే చేయాలి. అలాగే ఈ ఉపాయం అంటే మామూలుగా ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మనం మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే రెండు కొత్త ఛానళ్ళు మనం అంటే మనవే రెండు కొత్త ఛానల్ లింక్స్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. ఆ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దానిలో కూడా ఇందులో ఉన్న వీడియోలు అలాగే కొత్త వీడియోలు కూడా మీకు మరిన్ని మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. మనం చెప్పుకున్నాం, ఈ ఉపాయానికి కావాల్సింది మల్లెపూ సెంటని, నీళ్లు కావాలి. శనివారం ఉదయం లేదా సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు తీసుకోండి. కొంచెం నీళ్ళు, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా. దానిలో ఇలా మల్లి సెంటు తీసుకొని చూపిస్తాను మీకు నేను. ఒక ఐదు చుక్కలు, ఎక్కువ కూడా కాదు, ఒకలా ఐదు చుక్కలు వేయండి. ఐదు చుక్కలు వేసి మీరు ఈ నీటిని ముందుగా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, గుర్తుంచుకోండి. ముందుగా మీరు ఈ చక్కగా తీసుకువెళ్ళి ఇంటి మెయిన్ దర్వాజా బయట, మీ ఇంట్లో అలాగే మెయిన్ దర్వాజా బయట మీ ఇంటి నుంచి ముందు బయటికి వెళ్ళి ఆ దర్వాజా దగ్గర కొద్దిగా నీళ్లు చిలకరించి తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల్లో మీరు ఇలా చేయబెట్టి ఇలా పెట్టి ఇలా చిలకరించండి. ఇలా అన్ని గదుల్లో చిలకరించి అన్ని గదుల్లో చల్లిన తర్వాత మీరు మీ పూజా మందిరంలో కానీ మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ విష్ణుమూర్తి అంటే విష్ణు స్వరూపంగా ఉన్న పటం, కృష్ణుడు కానీ రాముడు కానీ లక్ష్మీనారాయణల పటం కానీ, అలాగే మీకు మనకి మనకి రెగ్యులర్గా మన ఇంట్లో ఏదైతే విష్ణు స్వరూపంగా పూజిస్తామో అంటే లక్ష్మీనరసింహస్వామి పటం కూడా పెట్టుకోవచ్చు. విష్ణు స్వరూపంగా ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ మనం చక్కగా ఆవు నేతితో ఆవు నేతితో దీపం వెలిగించాలి. వెలిగించి ఈ మంత్రాన్ని మీ మనసులో ఇరవై ఒక్కసార్లు అనుకోండి. చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రాన్ని మీకు గురుపదేశంతో పని లేదు. ఈ మంత్రాన్ని మీరు మనసులో ఒక ఇరవై ఒక్కసార్లు అనుకోండి, తక్కువ కాకుండా. ఇంకా ఎంతైనా అనుకోవచ్చు, మేము మీ ఓపికను బట్టి మీరు ఎంతసేపు చేయవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ తక్కువ కాకుండా ఇరవై ఒక్కసార్లు అనుకోండి. మంత్రం ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు తక్కువ కాకుండా అనుకోండి. అనుకున్న తర్వాత ఈ మంత్రజపం అయిపోయిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకొని మీరు మీ ఇంట్లో మనసులో బలంగా అనుకోవాలి, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉండాలని, ధనానికి సంబంధించిన ఆటంకాలు ఉంటే తొలగిపోవాలని, ధనప్రాప్తి కలగాలని అని మనసులో బలంగా కోరుకోండి. ఇలా మీరు ఈ ఉపాయాన్ని ప్రతి శనివారం చేయవచ్చు. అంటే నెలసరి వచ్చిందనుకోండి, మధ్యలో గ్యాప్ ఇచ్చి కంటిన్యూ చేయవచ్చు. ఇలా మీరు ఎవరైతే చేస్తూ ఉంటారో అంటే ఈ ఉపాయాన్ని, ఈ మంత్రాన్ని ఆ సమయంలో ఈ విధంగా చేసినట్లయితే, ప్రతి శనివారం చేసినట్లయితే మీకు ధనద్వారాలు తెరుచుకుంటాయి, ధనానికి లోటు ఉండదు, లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది, ధనప్రాప్తి కలుగుతుంది. ఇది శనివారం నాడు చేసి ఖచ్చితంగా మీ మనసులో ఉన్న ఏదైతే ధనానికి సంబంధించిన ఆశ ఉందో దాన్ని తేలికైన మార్గంతో మీరు పొందడానికి ప్రయత్నం చేయండి. చాలా తేలికైంది, అద్భుతమైంది. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ మంత్రాన్ని మీరు మరొకసారి చెప్తాను. ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. అంతే. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసారి తక్కువ కాకుండా తర్వాత ఇరవై అంటే ఎన్నిసార్లు అయినా మీరు అనుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.